నిన్నటి రోజున ఎమ్మార్పీఎస్ నాయకుడు అనబడే బొందుమడుగుల టిఎం రమేష్ గారిని అక్కడ గ్రామానికి చెందిన అగ్రకుర్ణాలు ఉదయం జాగింగ్ పోయిన సమయంలో పక్కా ప్లాన్ చేసుకొని ట్రాక్టర్తో ఢీకొట్టి అతి కిరాతకంగా రాడ్లతో కర్రలతో కొట్టి చంపడాన్ని ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ దాడి ఎవరైతే చేశారో, ఎవరైతే చంపారో వారిని నాన్ బెయిల్ కింద కేసు కింద సెక్షన్స్ జోడించి కేసు నమోదు చేసి తక్షణమే వాళ్ళని రిమాండ్లకు తీసుకొని సెంట్రల్ జైలుకు పంపాలని తెలియజేస్తున్నాము. భవిష్యత్తు కాలంలో కూడా ఏ ఎమ్మార్పీఎస్ నాయకుడిపైన కానీ దళితులపైన కానీ దాడులు జరిగితే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు తక్షణమే స్పందించి ఇటువంటి దాడులు ఎక్కడ కూడా జరగనట్టుగా సీరియస్గా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేని ఎడల జిల్లా వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, దళిత సంఘాలు ఏకమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, దళిత సంఘాలు ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు ప్రకాష్ రాజు, ఏపీఎంఆర్పీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.